ఈ కథ కేదార్నాథ్ అడవిలో జరిగినది. అక్కడ చాలా జంతువులు, పక్షులు ఉండేవి. అదే అడవిలో ఉన్న ఒక చెట్టు మీద సురేలి పక్షి తన స్నేహితులు ఉండేవారు. సురేలి పక్షి చాలా బాగా పాట పాడేది. అలా అందమైన స్వరంలో పాట పాడి పక్షులను, జంతువులను చాలా సంతోషపెట్టేది. వేరే పక్షులకు కూడా తన పాట చాలా ఇష్టం. సురేలి పక్షి, మీరు చాలా బాగా పాట పాడతారు. ఇక్కడ చూసావా, నీ పాట వినడానికి ఎంతమంది వచ్చారో? నీ స్వరంలో ఏదో ఒక మాయ ఉంది. ఒకవేళ ఎవరికైనా ఆరోగ్యం బాలేకపోతే వారికి నయమవుతుంది. అవును అవును, మీరు అంటున్నది నిజమే. సురేలి పక్షి చాలా బాగా పాట పాడుతుంది. అప్పుడు సురేలి పక్షి అడవిలో తిరగడానికి వెళ్తుంది. కాసేపు ఎగిరి వెళ్ళాక దానికొక చెట్టు కనిపిస్తుంది. అది ఆ చెట్టు యొక్క కొమ్మ మీద కూర్చుంటుంది. అప్పుడు ఆ కొమ్మకి పైనున్న ఇంకో కొమ్మలో కాక కూర్చున్నది చూస్తుంది. దానికి ఒంట్లో బాలేదు, పాపం అది ఎగరలేకపోతుంది. అప్పుడు సురేలి పక్షి ఇలా అంటుంది, ఈరోజు వాతావరణము ఎంత బాగుందో. ఇలా అని పాట పాడడం ప్రారంభిస్తుంది. సురేలి పక్షి యొక్క పాట వినిన వెంటనే కాకకి మళ్ళీ ప్రాణమొచ్చినట్టయింది. దానికి ముందులాగానే చాలా బలంగా ఉన్నట్టు అనిపించింది.